Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. 1929లో యూదుల పైన జరిగినటువంటి మాసకర్, భయంకరమైనటువంటి ఊచకోత గురించి ఈ వీడియోలో నేను మాట్లాడతాను. దీన్ని నేను ఇంగ్లీష్లో చేశాను, కానీ చాలామంది తెలుగులో కూడా మాట్లాడమంటున్నారు. సో ఇది ఇంగ్లీష్లో ఏంటంటే ఈ సబ్జెక్ట్ ఎక్కువగా యూట్యూబ్లో కూడా లేదు కాబట్టి, బుక్స్లో మాత్రమే ఉంటుంది, యూట్యూబ్లో లేదు కాబట్టి ఇంగ్లీష్లో చేసినాను. ఈ యూట్యూబ్లో పడేస్తే హిస్టరీలో ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుంటారు కాబట్టి అలాగ పెట్టాను. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా కానీ నేను ఇక మీద నుంచి ఇంగ్లీష్లో కూడా వీడియోలు చేస్తుంటాను. మీరు ఏంటంటే కింద హలో అనో హాయ్ అనో చెప్పండి, మీకు ఆ వీడియో అర్థం కాకపోయినా. ఏంటంటే అది వేరే వారికి కూడా, వేరే దేశాల్లో ఉన్నటువంటి వారికి రీచ్ అవుతుంది అనమాట. సో ఈ 1929 మాసకర్, హెబ్రోన్ మాసకర్ అంటారు. ఈ మాసకరు ఈ యొక్క రీజన్కి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. మీరు చాలా అబద్ధాలు వినుంటారు ఈ యొక్క అరబ్ మీడియా ఛానల్లో నుంచి కానీ, లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ నుంచి కానీ చాలా అబద్ధాలు వినుంటారు. ఆ అబద్ధాలు ఏంటంటే 1948లో పోనీలే పాపం అని జాగా ఇస్తే వచ్చి ఈరోజు మా భూమిని లాగేసుకున్నారు దొంగలు అని చాలాసార్లు పిలవడము మీరు వింటుంటారు. అయితే 1948లో యూదులు వీళ్ళు జాగా ఇస్తే యూదులకు 1929లో చంపింది ఎవరిని? 1929లో అతి దారుణంగా, అతి కిరాతకంగా 67 మంది యూదులను, హెబ్రోన్లో ఉంటున్నటువంటి ప్రశాంతంగా బ్రతుకుతున్నటువంటి యూదులను అతి కిరాతకంగా హత్యలు చేసినారు. ఈ హత్యలు చేసింది ఎవరు, అది ఏ విధంగా జరిగిందో మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ సమయంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మీకు అర్థం కావడానికి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ హత్యలు చేసింది ఎవరంటే అప్పటి వరకు కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి అరబులు, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఒకరోజు డిసైడ్ చేసుకుని, ఇది ప్యారలల్గా అక్టోబర్ 7కు 2023లో ఏ విధంగా అయితే ఈ హమాస్ జిహాదీ తీవ్రవాదులు ఇళ్లల్లోకి చొరబడి ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని చంపి, టీనేజర్స్ని హత్యలు చేసి, మానభంగాలు చేసి చంపినారు, సేమ్ ఎగ్జాక్ట్గా అదేవిధంగా ప్యారలల్గా అక్టోబర్ 7లో ఏదైతే దాడులు జరిగినాయో ఆగస్టు 24th 1929లో కూడా సేమ్ అదే దాడులు జరిగినాయి. అదేవిధంగా సేమ్ ప్యాటర్న్, సేమ్ ప్యారలల్గా జరిగినాయి. అయితే దీనికి దారితీసినటువంటి కారణాలను ఈ వీడియోలో నేను చర్చిస్తాను, ఈ వీడియోలో నేను మాట్లాడతాను. ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి దాడికి ఏం చూపించినారు బూచి అంటే అల్ అక్సా ఫ్లడ్ అనేది చూపించినారు.
అలక్సాను ఈరోజు వీళ్ళు తాకబోతున్నారు, మనమందరం పోయి మన రక్తాన్ని చిందించి మనం కాపాడుకోవాలి అనేటువంటి ఒక నేమ్. దాని తర్వాత ఫాల్స్ ప్రాపగండా ఇచ్చినారనమాట. ఈ అబద్ధాలు వీళ్ళు ఎలాగ నేరేటివ్ని బిల్డ్ చేస్తారు మీరు గడిచిన ఈ 2 సంవత్సరాల నుంచి చూసినారు. ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా అబద్ధాలతో వీళ్ళు ఒక నేరేటివ్ని బిల్డ్ చేసి ప్రపంచాన్ని నమ్మిస్తారో మీరు చాలా స్పష్టంగా చూసినారు. ఇదే సేమ్ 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 మీరు 1929లో కూడా మీరు గమనించవచ్చు. అప్పుడు రాజకీయ పరిస్థితులను, అప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే ఈ ప్రాంతంలో యూదులు చాలా తక్కువగా ఉండేది. యూదులు ఎవరంటే వాళ్ళు ఇండిజినస్ పీపుల్, ఈ ప్రాంతానికి స్థానికులు, ఈ ప్రాంతంలో వేల సంవత్సరాలుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఈ ప్రాంతంలో మిగిలిపోయినారు. అనేక సామ్రాజ్యాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించినాయి. అస్సీరియన్స్ పరిపాలించినారు, బబులోనియన్స్ పరిపాలించినారు, దాని తర్వాత గ్రీకులు పరిపాలించినారు, రోమన్స్ పరిపాలించినారు ఈ ప్రాంతాన్ని. దాని తర్వాత బజెంటైన్స్, ఆటోమన్స్, వీళ్ళందరూ ఇన్ని రాజ్యాలు పరిపాలించినారు. ఇన్ని రాజ్యాలు పరిపాలించినా కానీ ఈ రాజ్యాన్ని, ఈ ప్రాంతానికి ఎక్కువగా డ్యామేజ్ కల్పించింది ఎవరంటే ముస్లిమ్స్. ఈ ప్రాంతాన్ని ఆటోమన్స్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేసినారు. ఎందుకంటే వాళ్ళ ప్రవక్తకు యూదుల పట్ల, ఈ భూమి పట్ల, వాళ్ళ దేవుడి పట్ల ఒక అబ్సెషన్ ఉందన్నమాట. అతను ప్రతిదీ కూడా రీప్లేస్ చేసినాడు. ఏమేమి రీప్లేస్ చేసినాడు? వాళ్ళ స్టోరీలన్నింటినీ రీప్లేస్ చేసినాడు, వాళ్ళ దేవుణ్ణి రీప్లేస్ చేసినాడు, వాళ్ళ దేవుణ్ణి అల్లాతో పోల్చినాడు, వాళ్ళ ప్రవక్తల్ని స్టీల్ చేసినాడు, వాళ్ళ పేర్లను స్టీల్ చేసినాడు, వాళ్ళ ఆచార వ్యవహారాలన్నింటినీ స్టీల్ చేసినాడు. ఇది జరిగింది ఎప్పుడు? యేసు ప్రభు వచ్చి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత 700 సంవత్సరాల తర్వాత, క్రిస్టియానిటీ వ్యాప్తి చెందిన తర్వాత, అపోస్తులు అనేక ప్రాంతాల్లో పరిచర్య చేసిన తర్వాత వీళ్ళు వచ్చి ఇస్లాంను స్టార్ట్ చేసి పాత నిబంధనలో తరాలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా దాదాపుగా కాపీ కొట్టి ఆయన సొంత ఐడియాలజీస్ని బిల్డ్ చేసి ఇది మాది అని క్లెయిమ్ చేసుకుని చివరికి ఎంతవరకు అంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ప్రవక్తను కూడా మా ప్రవక్తనే అంటారు. దాని తర్వాత ఇప్పుడు యేసు ప్రభును కూడా ముస్లిమే అంటారు అనమాట. అంటే అంత దారుణంగా మ్యానిపులేట్ చేస్తారు. అయితే ఇక్కడ నేను కొన్ని డేంజర్స్ చెప్తాను. ఈరోజు ఇస్లాం ఒక్కటే డేంజర్ కాదు, ఇస్లాంతో పాటు ఇంకొన్ని కూడా డేంజర్ అయినటువంటివి ఏంటంటే డెమోక్రట్స్, అమెరికాలో ఉన్నటువంటి లిబరల్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇస్లాంతో సమాంతరంగా వెళుతున్నటువంటి రీప్లేస్మెంట్ థియాలజీ కూడా ఇదే కోవకు వస్తుంది. ఎందుకంటే సాతాను ఏది కూడా కొత్తది సృష్టించలేడు, సాతానుకు సృష్టించే తెలివి లేదు. వాడేం చేస్తాడంటే కాపీ కొడతాడు, కాపీ కొట్టి మ్యానిపులేట్ చేసి ప్రజలను మోసం చేస్తాడు. ఇది యాంటీ క్రైస్ట్ స్పిరిట్ అనమాట. ఈరోజు ప్రపంచంలో ఎంతమంది దేవునికి దేవుని ఐడెంటిటీ నుంచి దూరం అయిపోయినారు. కానీ జనాలకు అర్థమవుతుంది. ఆ ఐడెంటిటీలో భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని రీప్లేస్మెంట్ థియాలజీ వాళ్ళు వీటిని ఫాలో అవుతారు. అందుకని వీళ్ళు వీళ్ళు చాలా ఈజీగా వర్క్ చేయగలుగుతారు. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి రీప్లేస్మెంట్ థియాలజీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ముస్లిమ్స్ ఎగ్జాక్ట్గా సేమ్ వే యూదులను ఈ భూమిని ద్వేషిస్తారు, అసలు ఈ భూమితో మనకు సంబంధం లేదు అంటారు. కానీ ఆ ముస్లిమ్స్, అరబ్స్ ఏంటంటే ఈ భూమిని తీసుకోవాలనేటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఈ భూమి, ఈ ప్రాంతం ఎవరిది, దేనికి సంబంధించింది? దేవునికి సంబంధించింది, దేవుని ప్రజలకు సంబంధించింది, దేవుని వాగ్దానానికి సంబంధించింది. దేవుడి వాగ్దానము ఈ ప్రజలకు ఇచ్చి ఈ భూమిని కూడా వాళ్ళకి ఇచ్చినాడు. ఒకరోజు ఆయన ఈ ప్రాంతంలో రూల్ చేస్తాడు. అయితే అలాంటి దాన్ని ఈరోజు ఎవరు ఈ ప్రాంతాన్ని తీసుకుంటారు అనేది పాయింట్ అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఎన్ని గొడవలు జరుగుతూ, ఎన్ని యుద్ధాలు జరుగుతూ, ఇంత హింసిస్తున్నా కానీ యూదులు ఏంటంటే దేవుడు వాళ్ళని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఎంత చంపినా ఎంత కొట్టినా ఈ ప్రాంతాన్ని మాత్రము విడిచిపోవడానికి కొంతమంది ఇష్టపడలేదు. రెమినెంట్ అనేది ఈ ప్రాంతంలో ఎప్పుడూ ఉన్నారనమాట. వీళ్ళు ఇండిజినస్ పీపుల్. ఇప్పుడు మనము నేటివ్ అమెరికన్స్ చూస్తున్నాం అమెరికాలో, అదేవిధంగా ఆస్ట్రేలియాలో అబ్రిజిన్స్, ఇలాగా మనము వీళ్ళందరినీ ఏమంటామంటే వీళ్ళు నేటివ్ స్థానికులు. వేరే వాళ్ళు వచ్చి, వేరే కింగ్డమ్స్ వచ్చి వీళ్ళను కొట్టడము, చంపడము, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను బట్టి. ఎందుకంటే ఇది స్ట్రాటజికల్గా ఈ ప్రాంతం అన్ని దేశాలకు ఉపయోగపడేటువంటి ప్రాంతం అన్నమాట. ఇటు యూరోప్ని కనెక్ట్ చేస్తుంది, ఇటు మిడిల్ ఈస్ట్ని కనెక్ట్ చేస్తుంది, సో ఏషియాని కనెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని చాలామంది రాజులు, రాజ్యాలు కావాలనుకున్నారు. అది ఏంటంటే వరల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ స్పిరిచువల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే దేవుడు ఈ ప్రాంతంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని యూదులు నమ్ముతారు. అయితే ఈ ప్రాంతంలో ఏంటంటే ఈ మహమ్మద్ ఆయన యొక్క అబ్సెషన్ తోటి యూదులను ఎలాగైనా మార్చాలా, యూదులకు వచ్చి స్టోరీ చెప్పినాడు. ఏ యూదులు ఈ స్టోరీ నువ్వు వేరే చెప్తున్నావు పొమ్మన్నాడు. పొమ్మంటే ఆయన చాలా కసి పెంచుకున్నాడు. కసి పెంచుకొని అప్పటి నుంచి యూదులను చంపాలి అని ఆయన పిలుపునిచ్చినాడు. కాఫీర్లని పిలుపునిచ్చినాడు. ఆ పిలుపుతోటి ఇప్పటికీ కూడా వాళ్ళు అదే ద్వేషాన్ని వాళ్ళు చూపిస్తూ ఉంటారు యూదుల పైన. మీరు చూడండి, ఎక్కడో పాకిస్తాన్లో ఉంటాడు, యూదుల పేరు చెప్పగానే వాడు జెండాలను కూడా చింపి తినటానికి ప్రయత్నిస్తాడు. అంటే అంత కోపము, అంత ఉక్రోషము యూదుల గురించి వినగానే. ఎందుకంటే ఇదంతా కూడా ఒక డాక్టర్నల్ ప్రాబ్లం. నేను యూదుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ముస్లిమ్స్ గురించి, ఇస్లాం గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక సిద్ధాంతాన్ని, ఒక ఐడియాలజీని మ్యానిపులేట్ చేసినారు. మ్యానిపులేట్ చేసి వేరేది ఇంపోజ్ చేయాలని చూసినప్పుడు నేను ఆ ఐడియాలజీని గురించి దాన్ని కరెక్ట్ చేయకుండా నేను వాస్తవాలు చెప్పలేను. కాబట్టి నేను వీళ్ళ సిద్ధాంతాల గురించి, వీళ్ళ బిలీఫ్ గురించి, ఫేత్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. అంటే ముస్లిమ్స్ని ఏదో ద్వేషిస్తున్నానని కాదు, కానీ నేను కోరుకునేది, నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏంటంటే ముస్లింలను ముస్లింగా చూస్తాము, గౌరవిస్తాము, వాళ్ళవన్నీ గౌరవిస్తాము. కానీ ఎప్పుడు గౌరవించమంటే వాళ్ళు ఒక రాజ్యాన్ని తీసుకొని ఆ ప్రాంతాన్ని ఆక్యుపై చేసి దాంట్లో షరియా లాను తీసుకురావాలని వెస్ట్రన్ కంట్రీస్లో ప్రయత్నిస్తున్నారు చూడండి, దానికి నేను చాలా వ్యతిరేకము. వెస్ట్రన్ కంట్రీస్లో మీ అరబ్ దేశాలు అరబ్ ముస్లిం దేశాలుగా ఉండనియండి. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్కు వెళ్ళి ఆ ప్రాంతంలో షరియా లా తీసుకురావడం ఏంటి? కాదు కదా, తప్పు కదా. మేము వన్ గాడ్ని నమ్ముతాము, యెహోవాను మేము నమ్ముతాము. యెహోవా అల్లా ఒకరని మేము నమ్మము, సస్సేమిరా నమ్మము. వాళ్ళిద్దరూ ఒకటి కాదు. ఎందుకంటే వాళ్ళ నేచర్ కానీ, క్యారెక్టర్ కానీ, పర్సనాలిటీ కానీ ప్రతిదీ వేరు.
ప్రతిదీ వేరు కాబట్టి నమ్మం. అయితే ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే 1929లో జరిగినటువంటి దారుణాలు అతి భయంకరం. అప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉన్నారు, అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్నారు. కలిసిమెలిసి ఉన్నటువంటి యూదులు అరబులు ఒక్కటేసారి 20,000 మంది అరబులు ఆ ప్రాంతంలో ఉంటుండేది హెబ్రోన్లో. 3,000 మంది, ఆ 20,000 మందిలో 3,000 మంది ప్రతి ఇంటికి వెళ్ళి 67 మంది యూదులను, ఆడపిల్లలను, చిన్న పిల్లలను, ముసలి వాళ్ళను అందరినీ అతి దారుణంగా హత్యలు చేసి మానభంగాలు కూడా చేసినారు. అప్పటి వరకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నారు. అప్పుడు హగనా అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంటుండేది, అండర్ గ్రౌండ్ ఆర్గనైజేషన్ ఉంటుండేది, జూయిష్ ఆర్గనైజేషన్, యూదులను ప్రొటెక్ట్ చేయడానికి ఐడిఎఫ్ మాదిరిగా, మొసాద్ ఐడిఎఫ్ మాదిరిగా ఉంటుండేది, హగనా అంటుండేది. వాళ్ళు కూడా వార్న్ చేసినారు, ఇట్లా అరబులు మీ పైన దాడి చేయబోతున్నారు అని చెప్తే వాళ్ళన్నారు ఏంటంటే, మాకు వాళ్ళకు గొడవలు వస్తాయి, ఒకవేళ వాళ్ళకు తెలిస్తే వద్దు, వాళ్ళు మా స్నేహితులు, మంచోళ్ళు, మీరు వెళ్ళిపోండి అన్నారు. వాళ్ళంతగా కలిసిపోయినారు యూదులు. ఎందుకంటే ఆటోమన్స్ ఉన్నారు ఆ టైంలో. ఎప్పటి వరకు బాల్ఫోర్ డిక్లరేషన్ వచ్చి దాని తర్వాత బ్రిటిష్ మ్యాండేట్ వచ్చేంత వరకు కూడా ఆటోమన్స్ ఉన్నారు. మధ్యలో ఒక చిన్న పాయింట్ ఏంటంటే ఈజిప్షియన్ కూడా ఈ ప్రాంతాన్ని రూల్ చేసింది. కాకపోతే ఈ ఆటోమన్స్ ఉన్నంత కాలం ఏంటంటే ఈ డామినేషన్లో యూదులు ఉండిపోయి వీళ్ళు అరబిక్ కూడా మాట్లాడేది అనమాట. ఈ ప్రాంతం అంతా కూడా పాలస్తీనా అనే పిలిచేది. అయితే అంతగా నమ్మినప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ సమయంలో గ్రాండ్ ముఫ్తీ అనేటువంటి ఆయన పిలుపునివ్వడంతో ప్రతి ఒక్కరిని వచ్చి చంపేసినారు. ఈ గ్రాండ్ ముఫ్తీ ఎవరంటే ఇక్కడ ఉన్నటువంటి పవర్ఫుల్ ముస్లిం నాయకుడు అనమాట. ఆయన అమీన్, ఆయన పేరు అమీన్ హుస్సేన్ అంటారు ఆయనను, హజ్ అమీన్ హుస్సేన్ అంటారు. ఆయన ఏం చేసినాడు అంటే ఆయన ఒక పెద్ద మ్యానిపులేటర్, ఆయన హిట్లర్ ఫ్రెండ్ అనమాట. ఆయన చాలా కరప్షన్, బంధుప్రీతి, చాలా డబ్బులను వృధా చేసినాడు. ఆయన most powerful, most the powerful నాయకుడు అనమాట, ఇన్ఫ్లుయెన్స్డ్ ముస్లిం నాయకుడు. ఆయన మీద ఉన్నటువంటి స్కామ్ల నుంచి బయటపడడానికి ఆయన ఒక రీజనింగ్ను వెతుక్కున్నాడు. 1917లో, అంటే ఒక 10 సంవత్సరాలు ముందు చూసుకున్నట్లయితే 1917లో ఏం జరిగిందంటే బాల్ఫోర్ డిక్లరేషన్ ఇచ్చినారు. ఈ డిక్లరేషన్లో చాలా స్ట్రాంగ్ నిబంధన ఏంటంటే యూదులకు సొంత దేశాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ వరల్డ్ వార్లో యూదులు బ్రిటన్కి సహాయం చేసింది. అయితే ఈ డిక్లరేషన్లో భాగంగా యూదులకు ప్రత్యేక భూమి ఇవ్వాలని ఎప్పుడైతే డిక్లేర్ చేసినారో, ఎప్పుడైతే నిర్ణయించినారో, యూదులకు అరబులకు మధ్యన టెన్షన్ చాలా పెరిగిపోయినది. అయితే లీగ్ ఆఫ్ నేషన్స్ అన్ని కలిసి బ్రిటిష్కి మ్యాండేట్ ఇచ్చినారు. ఈ ప్రాంతంలో మొత్తము బ్రిటిష్ మ్యాండేట్లోకి వచ్చింది. బ్రిటిష్ మ్యాండేట్లోకి రాగానే ఏమైనదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అరబ్ దేశాలకు సంబంధించినటువంటి అరబ్స్, అంటే ఈజిప్ట్ నుంచి, లెబనాన్ నుంచి, సిరియా నుంచి, జోర్డాన్ నుంచి అనేక మంది ఈ ప్రాంతంలోనికి అరబ్బులు మూవ్ కావడం మొదలుపెట్టినారు. కానీ యూదుల పైన అక్కడ పరిస్థితులు, ఆ సమయంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే యూదుల పైన చాలా రిస్ట్రిక్షన్స్ ఉండేవి ఈ ప్రాంతంలో.
వాళ్ళు సెకండ్ క్లాస్ సిటిజన్స్గా బతుకుతుండే అనమాట. సెకండ్ క్లాస్ సిటిజన్స్గా బతుకుతుండేది. కొత్త యూదులు వేరే దేశాల్లో పర్సిక్యూషన్ జరుగుతున్నా కానీ ఈ ప్రాంతానికి రావడానికి వీలు లేకుండా ఉండేదన్నమాట. అయితే యూదులు కూడా మాకు సొంత భూమి కావాలనేటువంటి కాంక్ష, మా దేశము మాకు కావాలి, మాకు ఇవ్వండి అనేటువంటి కాంక్ష పెరిగిపోయింది అది. కాకపోతే ఆ కాంక్ష కాంక్షగా ఉన్నప్పుడు ఏం జరిగినదంటే వీళ్ళు వెళ్ళి గొడవ చేయలేదు, వీళ్ళు వెళ్ళి ఏది చేయలేదు. కాకపోతే యూరోప్లో ఏంటంటే జాయినిస్ట్ మూమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నది. అయితే దాన్ని బూచిగా చూపించి ఏం చేసినాడంటే వీళ్ళు ఈ గ్రాండ్ ముఫ్తీ అనేటువంటి ముస్లిం నాయకుడు ఏం చేసినాడంటే యూదులు అల్-అక్సా మాస్క్ను కూలగొట్టాలనుకుంటున్నారు, వాళ్ళ ఆ ప్రాంతాన్ని కూలగొట్టి మూడో మందిరాన్ని కట్టాలనుకుంటున్నారు అనేటువంటి ఒక అబద్ధాన్ని ప్రచారం చేసినాడు. అప్పుడు తిషా బేఆవ్ రోజున ఏం చేసినాడంటే యూదులందరూ ఆ ప్రాంతానికి వెళ్ళి రోధిస్తారు. ఎక్కడైతే మొదటి దేవాలయాన్ని కూలగొట్టినారో రెండో దేవాలయాన్ని కూడా అదే రోజున కూలగొట్టినారు. కాబట్టి తిషా బేఆవ్ రోజున ఏంటంటే యూదులందరూ ఆ ప్రాంతానికి వెళ్ళి రోధిస్తారు. హానెస్ట్గా ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఈ గ్రాండ్ ముఫ్తీ ఏం చేసినాడంటే, చూసినారా యూదులు మూడో మందిరాన్ని కట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు అని ముస్లిమ్స్ అందరినీ రెచ్చగొట్టి ఒక శుక్రవారం ఏదైనా కానీ శుక్రవారము మసీదులలో ప్లాన్ చేస్తారు. మసీదులలో ప్రార్థన అయిపోగానే బయటికి వచ్చేసి ఉన్నది ఉన్నట్టుగా కనిపించిన వాళ్ళను ఊచకోత కూసినారు. 20,000 మందిలో 3,000 మంది అంటే దాదాపుగా ప్రతి ఇంటి నుంచి ఒకరు బయటికి వెళ్ళి చంపినారు. అంటే ఇంత దారుణం జరిగిన తర్వాత ఏం జరిగినదంటే ఒక్కటేసారి బ్రిటన్ మ్యాండేట్, బ్రిటిష్ వీళ్ళు ఉలిక్కిపడ్డారు, షాక్ అయిపోయినారు. ప్రపంచ దేశాలు షాక్ అయిపోయినాయి. షాక్ అయిపోయిన తర్వాత ఇక ఖచ్చితంగా యూదులలో కూడా ఒక బలమైనటువంటి కోరిక వచ్చేసింది. ఎట్లాగైనా కానీ మేము ఒకరి కింద ఉండలేము, మాకు సొంత దేశము కావాలనేటువంటి కోరిక ఇంకనూ బలంగా అయిపోయినది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఇజ్రాయెల్లోకి వచ్చి ఇజ్రాయెలీ ప్రజలను చంపిన తర్వాత, ఈ ప్రాంతంలో యూదుల రక్తం చిందిన తర్వాత ఎప్పుడైనా కానీ ఇజ్రాయెల్ వాళ్ళు ఇంకాను స్థిరంగా బలంగా తయారైనారు కానీ వెనక్కి మాత్రం వెళ్ళలేదు. మీరు అక్టోబర్ 7 తర్వాత చూడండి, ఇజ్రాయెల్ ఒక 10 రెట్లు శక్తివంతమైంది. ప్రపంచ దేశాలన్నీ బైబిల్ ప్రవచనాల అనుగుణంగానే ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్కి వ్యతిరేకమవుతున్నాయి. కానీ ఈ దేశము ఈవెన్ కరెన్సీ కూడా దినదినము బలపడుతున్నది, దినదినము స్ట్రాంగ్ అవుతున్నది. ఈరోజు 26 రూపాయలు ఉన్నది ఒక్క షెకెల్, స్ట్రాంగ్ అవుతున్నది. కంట్రీ అనేది ఇమ్మెన్స్ పవర్ను పొందుకుంటున్నది. అది ఏంటి? అన్ని దేశాలు వ్యతిరేకంగా వస్తుంటే దేశం క్షీణించిపోవాలి కదా. ఈరోజు ఇజ్రాయెల్ వచ్చినటువంటి స్థితి ఏంటి? నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇజ్రాయెల్కి అమెరికా సహాయం అవసరం లేదు. ఇజ్రాయెల్కి ఆ దేవాతి దేవుని సహాయం ఉన్నది. అమెరికా ఉన్నా లేకున్నా ఈ తొక్కల $3 బిలియన్ ఎందుకు?
ఇజ్రాయెల్ ఇచ్చేటువంటి ఈ టెక్నాలజీ 100 బిలియన్ల డాలర్లు ఇచ్చినా కానీ అమెరికాకు దొరకదు. అలాంటి టెక్నాలజీ కానీ, అలాంటి వెపన్స్ కానీ, వెపన్స్ డెవలప్మెంట్ కానీ ఇజ్రాయెల్ ఇస్తున్నది. ఇజ్రాయెల్ ఎంత స్ట్రాంగ్గా కావాలంటే దేవుని సహాయంతో ప్రతిదీ వీరే బిల్డ్ చేసుకొని ఈవెన్ జూడియన్ సమరియా ఏరియాలను పూర్తిగా ఏదైతే ఇజ్రాయెల్ భూమి ఉన్నదో ఆ భూమిని తీసుకోవాలి. ఇప్పుడు గాజా ప్రాంతం ఎవరిదండి? గాజా ప్రాంతం 2005 వరకు ఇజ్రాయెల్ ఆధీనంలో ఉండేది. ఇజ్రాయెల్ ఇల్లులు ఉండేవి. అన్యాయంగా పీస్ కొరకు ఆ ప్రాంతాన్ని ఇచ్చేస్తే అందులో ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్నటువంటి యూదులను ఉన్న పలంగా ఉన్న బట్టల మీద వాళ్ళను బయటికి నెట్టేసినారు. ఇజ్రాయలీస్ బయటికి తీసుకొచ్చినారు. తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే ఈరోజు ఆ ప్రాంతంలో టన్నెల్స్ దువ్వి తీవ్రవాదాన్ని తయారు చేసి మీరు చూస్తున్నారు హిస్టరీ. ఆ ప్రాంతం ఎలా కావాలి? ఒక సింగపూర్ లెక్క కావాలి. ఎంత చిన్న ప్రాంతం ఎంత డెవలప్ చేసి బ్యూటిఫుల్ ఇల్లులతో సహా కట్టిస్తే దాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇదనమాట. సో 1929 అనేది చూస్తున్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నదో ప్రతి కాన్ఫ్లిక్ట్కి, అంటే 20th సెంచరీలో రగిలినటువంటి ప్రతి కాన్ఫ్లిక్ట్కి ఆ రోజు ఒక ఫౌండేషన్ పడిందని చెప్పాలి. ఆ హత్యలతో ఒక ఫౌండేషన్ పడింది. ఆ హత్యలతో ఒక ఫౌండేషన్ పడడంతో బ్రిటిష్ వారి పైన ప్రెషర్ పెరిగినది. కానీ ఇక్కడ బ్రిటిష్ వారు కూడా ఇజ్రాయెల్ని ఆ టైంలో మోసం చేసినారు. ఎందుకంటే ఇక్కడ పెట్టినటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరిని కూడా ఎవరిని పెట్టినారంటే ముస్లిమ్స్ని పెట్టినారు. ముస్లిమ్స్ని పెడితే అంత దాడి జరుగుతున్నప్పుడు ఈ ముస్లిమ్స్ కూడా ఆ దాడిలో పాల్గొన్నారు. మొత్తానికి 3000 మంది ఈ యొక్క దాడిలో పాల్గొంటే ముగ్గురిని పట్టుకొని ముగ్గురిని ఉరితీస్తున్నారు. 3000 మందిలో జస్ట్ వాళ్ళని వదిలేస్తున్నారు. అంటే వీళ్ళు కూడా చాలా అన్యాయం చేసినారు అనమాట. కానీ 1929లో ఏదైతే ఆ మాసకర్ జరిగినదో ఆ రోజు ఏంటంటే ఇజ్రాయెల్లకు ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి, ఈ మిడిల్ ఈస్ట్కి ఒక టర్నింగ్ పాయింట్ చెప్పాలి. అది ఇంకను ఏం చేసినదంటే చాలా బలోపేతం చేసినది. ఇజ్రాయెల్కు ఎలాగైనా సొంత భూమి కావాలనేటువంటి కాంక్ష చాలా బలోపేతం చేసింది. సో అక్టోబర్ 7th, అదేవిధంగా ఆగస్ట్ 24th, ఇది సిమిలారిటీస్ అన్నమాట. వీళ్ళు దీంట్లో వాడినది ఏంటంటే అలక్సాను బూచిగా చూపించినారు. ఈ సమయంలో కూడా ఏం చూపించినారంటే అక్టోబర్ 7thలో కూడా అలక్సాను బూచిగా చూపించి వీళ్ళు మా దగ్గర నుంచి భూమిని లాక్కోవాలని చూస్తున్నారని, ఈ ప్రాంతంలో మూడో మందిరాన్ని కట్టాలని చూస్తున్నారని మూడో మందిరాన్ని బూచిగా చూపించి చేసినటువంటి దాడులు. అందుకని నేను మూడో మందిరం గురించి మాట్లాడేటప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నట్లయితే చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇది హిస్టరీలో చాలా డ్యామేజ్ చేసింది. ఒకవేళ నిజంగా ఏదైనా చేస్తున్నట్లయితే నేనున్నాను, ఖచ్చితంగా నేను చెప్తాను. కానీ దానికి సమయం పడుతుంది. ఎందుకంటే ఇది పొలిటికల్గా కొన్ని దేశాలు దగ్గరికి అవుతే మాత్రమే ఈ యొక్క మూడో మందిరం కట్టబడుతుందని నేను అనేక సార్లు చెప్పాను. సో ఏంటంటే మీరు చూడండి, గ్రాండ్ ముఫ్తీ అనేటువంటి వ్యక్తి ఈ మూడో మందిరాన్ని వాడుకుని దాని తర్వాత హిట్లర్కి చాలా క్లోజ్ ఫ్రెండ్గా మారి హిట్లర్లో కూడా ఈ యొక్క పాయిజన్ని ఇంజెక్ట్ చేసింది కూడా ఇతనే.
ఈరోజు హిట్లరు ఇంత క్రూరంగా చంపడానికి కారణం కూడా ఇతని యొక్క ఎడ్యుకేషన్ కూడా అయి ఉంటుంది. ఎందుకంటే ఇతను జర్మనీకి వెళ్ళి బెర్లిన్లో హిట్లర్ని కలిసినాడు, ఈ గ్రాండ్ ముఫ్తీ అని. సో ఇతను ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వాళ్ళని ఇజ్రాయెల్లో చంపాలనుకున్నాడు. అదేవిధంగా అక్కడి నుంచి ఎవరైనా యూదులు ఒకవేళ ఇక్కడికి వస్తే ఎట్లయితే వాళ్ళని కూడా చంపాలన్నాడు. దానికి ఇన్స్పిరేషన్ ఏంటంటే వీళ్ళ ఖురాన్. దానికి ఇన్స్పిరేషన్ ఎవరంటే వీళ్ళ ప్రవక్త. కాబట్టి దీని వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఇది. సో మనం అన్నీ కూడా ఈరోజు ఏదో నేను ముస్లిమ్స్ పైన ద్వేషంగా కానీ లేకపోతే ఏదో కాదు, నార్మల్గా ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు. కానీ ఎవరైతే ఒక ఐడియాలజీతో ముందుకు వెళ్ళి వేరే వాళ్ళను చంపాలి అనుకుంటున్నారో దాన్ని ఇప్పటికి కూడా ప్రాక్టీస్, స్టోనేజ్కి సంబంధించినటువంటి రాడికల్ బిలీఫ్ని ఇప్పటికి కూడా ప్రాక్టీస్ చేస్తూ అనేక మందిని ఇన్నోసెంట్ పీపుల్ని చంపాలనుకుని చూసేటువంటి ఎవరికైనా కానీ నేను వ్యతిరేకమే. దాని మీద ఎంత దూరమైనా మాట్లాడతాను, ఎన్నిసార్లు అయినా మాట్లాడతాను, నాకు ఏ ఇబ్బంది లేదు. Thank you so much for watching. ఇది 1929 హెబ్రోన్కి సంబంధించినటువంటి story. May God bless you all.